అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే అందరికీ యూజ్ అయ్యే ఒక చక్కటి పరిహారాన్ని, ఒక చక్కటి వీడియోని మీ అందరి ముందుకు తీసుకొచ్చేసానమాట. మీరు నమ్మకంతో ఇప్పుడు నేను చెప్పబోయే చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది, మీ లైఫే చేంజ్ అయిపోతుంది అనమాట. కాబట్టి మీరు నమ్మకంతో ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారాన్ని చేసి చూడండి, అంతకీ 100 రెట్లు 1000 రెట్లు ఖచ్చితంగా మీకు ఫలితం అయితే వచ్చే తీరుతుంది. ఎవరైతే నమ్మి నమ్మకంతో ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారాన్ని చేస్తారో ఇక వాళ్ళ లైఫ్లో ఎన్నో అద్భుతాలు అయితే ఖచ్చితంగా జరిగే తీరుతాయన్నమాట. మరి అసలు ఆ పరిహారాలు ఏంటి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, నియమాలు ఏదైనా ఉన్నాయా, అవన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది. ఎలాంటి డౌట్స్ లేకుండా మనసు కూడా చాలా ప్రశాంతంగా రిలీఫ్గా అయితే ఉంటుందన్నమాట. మరి అసలు ఆ వీడియో ఏంటి, ఏదైనా నియమాలు ఉన్నాయా, అసలు ఆ పరిహారం ఏంటి అంటే, మనం ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలంటే శనివారం రోజు చేయాలి ఫ్రెండ్స్. శనివారం రోజు చాలా నీట్గా నిష్టగా ఉండాలి, ఇల్లు చాలా నీట్గా ఉంచుకోవాలి. అలానే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని మీరు నీట్గా ఉండాలన్నమాట. పీరియడ్స్లో ఉన్నప్పుడు చేయకూడదు, అలానే నాన్ వెజ్ తిని కూడా అస్సలు చేయకూడదు. మీరు ఎంత చక్కగా నిష్టగా నియమాలు పాటిస్తూ నమ్మకంతో ఎంత నమ్మకం అయితే పెడతారో అంత ఫలితం అయితే మీకు ఖచ్చితంగా మీ కళ్ళ ముందు అయితే ఉంటుంది. మరి శనివారం రోజున మనం ఏం చేయాలి అని అంటే, పొద్దున్నే లేచి ఇల్లంతా నేను ముందు చెప్పినట్లుగా నీట్గా క్లీన్ చేసుకొని తలస్నానం అంతా చేసి ఇంట్లో కొద్దిగా పసుపు నీళ్ళు చల్లి పూజ చేసుకొని మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. అక్కడ వెళ్ళి ఆ స్వామివారికి అంటే ఆ హనుమాన్కి కొద్దిగంటే కొద్దిగా తేనె అనేది సమర్పించండి. ఇక సమర్పించి ఇప్పుడు నేను చెప్పబోయే ఒక మంత్రాన్ని చెప్పుకోండి. మరి ఆ తేనెని ఎలా సమర్పించాలి? ఏదైనా ఒక తమలపాకులో అయినా సరే కొద్దిగానే తేనెని సమర్పించండి. ఒకవేళ లేదండి మాకు దగ్గరలో హనుమాన్ గుడి లేదు, మేము ఏం చేయాలి అని అనుకుంటే ఇంట్లోనే అయినా సరే మీరు ఆ హనుమాన్కి ఒక్కసారిగా తలుచుకొని ఆయనకి ఒక తమలపాకులో కొద్దిగా తేనెని అయితే సమర్పించండి. ఇలా సమర్పించిన తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాన్ని చెప్పుకోండి ఫ్రెండ్స్. ఆ మంత్రం ఏంటి అంటే హం హనుమతే నమః, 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 హం హనుమతే నమః. సో చూసారు కదండి, తేనె సమర్పించిన తర్వాత హం హనుమతే నమః అన్న ఈ మంత్రాన్ని మనం ఒక 5 సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్. 5 సార్లు కానీ లేదంటే 11 సార్లు కానీ చెప్పుకోండి. కనీసం అట్లీస్ట్ ఒక 5 సార్లు కంపల్సరీ చెప్పుకోవాలన్నమాట. లేదంటే 108 సార్లైనా చెప్పుకోవచ్చు. భక్తి శ్రద్ధలతో ఆ హనుమాన్కి తేనెను సమర్పించి హం హనుమతే నమః అన్న ఈ మంత్రాన్ని 5 సార్లైనా చదువుకొని ఆంజనేయ స్వామికి చుట్టూ ఒక 5 ప్రదక్షిణలైనా సరే చేసి చూడండి. ఇలా మీరు ప్రతి శనివారం చేయడం వల్ల మీ సంపద అనేది అంతకంత రెట్టింపు అవుతుందన్నమాట. ఇప్పుడు చేతిలో రూపాయి కూడా మిగలడం లేదు, లేదంటే ఒక నెలకు నేను 50,000 సంపాదిస్తున్నాను, 1,00,000 సంపాదిస్తున్నాను, లేదంటే నేను 30,000 సంపాదిస్తున్నాను, లేదంటే 70,000 సంపాదిస్తున్నాను, ఇలా ఎంతైనా సరే ఎంత సంపాదించినా చేతిలో మళ్ళీ వచ్చే నెలకంటే కాకుండా ఈ నెలాఖరికే డబ్బులు మొత్తం ఖర్చు అయిపోతుంది అని అనుకున్నప్పుడు, మీ సంపద అనేది రెట్టింపు అవ్వాలనుకున్నప్పుడు ఈ మంత్రం అయితే చెప్పుకోండి. ఖచ్చితంగా మీ సంపద అంతకంత రెట్టింపు అవుతుంది. నమ్మకంతో నమ్మి ఎవరైతే ఇప్పుడు నేను చెప్పిన ఈ మంత్రాన్ని చెప్పుకొని హనుమాన్కి తేనెను సమర్పించి భక్తి శ్రద్ధలతో ప్రతి శనివారం చేస్తారో ఖచ్చితంగా వాళ్ళ లైఫ్లో చేంజెస్ అనేవి తప్పకుండా ఉంటాయన్నమాట. మీకు ఖచ్చితంగా చెప్పాలంటే సరిగ్గా ఒక మూడే మూడు శనివారాల్లో మార్పు అనేది వస్తుందండి. కరెక్ట్గా ప్రతి 3 శనివారాలు చేస్తుంటే ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. మధ్యలో ఆపకూడదు అంటే పీరియడ్స్ అట్లా వచ్చినప్పుడు ఆపుకోవచ్చు, లేదా ఏదైనా ఒక ఆటంకం ఏదో ఒకటి ఉంటాయి కదండి ఇంట్లో, అలా ఏదైనా ఉంటే చేంజ్ చేసి శనివారం చేయండి. ఖచ్చితంగా 3 శనివారాలకి మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఆ 3 శనివారాల లోపే మీ జీవితంలో ఏదో తెలియని ఒక చిన్న మార్పు అయితే తప్పకుండా మీకు కనిపిస్తుంది. కాబట్టి మీరు ఎక్కువగా నమ్మకం అనేది పెట్టుబడిగా పెట్టి ఇప్పుడు నేను చెప్పిన మంత్రాన్ని చెప్పుకొని ఇప్పుడు నేను చెప్పినట్లు చేయండి. ఖచ్చితంగా మీ జీవితంలో చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. కేవలం నమ్మకాన్ని మాత్రమే మనం పెట్టుబడిగా పెట్టి చేస్తున్నాం కాబట్టి ఈ పెట్టుబడికి వచ్చే ఫలితం అనేది చాలా అంటే చాలా మీరు ఊహించినంత అద్భుతంగా ఉంటుంది. జస్ట్ ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ రోజు ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi, జై హనుమాన్.